జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మన ఈ మధ్యకాలంలో చూస్తున్నట్లయితే దేవాలయానికి వెళ్ళి ఎక్కువగా భక్తుల అభిషేకాలు, పూజలు, సహస్రనామార్చనలు, తులసి అర్చనలు, బిల్వార్చనలు ఈ విధంగా చేస్తూ ఉన్నారు. కానీ దేవాలయంలో మాత్రమే దేవుణ్ణి చూస్తూ బయట ఎవరైనా ఆపదలలో ఉన్నప్పుడు మాకెందుకులే, మేమేం చేస్తాం, మేము ఎందుకు చూడాలి వాళ్ళని అనే స్థాయికి దిగజారిపోతూ ఉన్నారు. ఇవాళ నేను చూసింది ఏంటంటే, నేను కారులో వస్తూ ఉన్నప్పుడు ఒక అంబులెన్స్ వెళ్తూ ఉండగా ఆ అంబులెన్స్ పాపం దాంట్లో ఎంత ఆపదతో ఉన్నారో తెలియదు. వాళ్ళు ఎక్కడి నుంచో సైరన్ వేసుకొని వస్తున్నా కానీ ఆ రోడ్డు మీద ఉన్న కార్లు, లారీలు, చిన్న చిన్న వాహనాలు ఏది కూడా సైడ్ ఇవ్వట్లేదు. మాకెందుకులే, పక్క నుంచి వెళ్ళిపోతాడు, పక్క వాళ్ళు ఇస్తారు అని చెప్పి ట్రాఫిక్ అక్కడంతా కూడా నిలిచిపోతే ఆ అంబులెన్స్లో ఉన్న వాళ్ళ పరిస్థితి పాపం పది నుంచి పదిహేను నిమిషాలు అక్కడ ట్రాఫిక్ నిలిచిపోయి వాళ్ళు ఎంతో ఆదుర్దాకు గురవటం జరిగింది. ఇటువంటి సంఘటనలు చూస్తే అసలు దేవాలయానికి వెళ్ళిన భక్తులేనా వీళ్ళు అని అనిపిస్తుంది. ఎందుకంటే దేవాలయానికి వెళ్ళి భక్తుడు భగవంతునికి పూజ చేయటం కాదు, ప్రతి ఒక్క జీవిలో భగవంతుని చూడాలి. భగవ ఇప్పుడు ఉదాహరణ మనం రామచంద్రుని చూసుకున్నప్పుడు రాముడు ఎవరికి ఆపదలో ఉన్నా కానీ ఆదుకున్నాడు, ఎవరు పిలిచినా కానీ అక్కడికి వెళ్ళి వాళ్ళని ఆదుకోవటం జరిగింది. ఇప్పుడు మనం దేవాలయానికి వెళ్తాం, దేవుడా నాకు ఈ ఆపద ఉంది నన్ను ఆదుకో అంటే ఆ భగవంతుడు వచ్చి మనల్ని ఆదుకుంటాడు. అదేవిధంగా మనం కూడా ఇంకొకరికి సహాయం చేసే శక్తిని భగవంతుడు మనకి ఇచ్చినా కానీ మనం ఉపయోగించుకోవట్లేదు. మరీ దారుణం ఏంటంటే అంబులెన్స్కు దారి ఇవ్వకపోవటం. మనకి నచ్చినట్లుగా బ్రతకటం కాదు, సమాజానికి మెచ్చేటట్లుగా, సమాజానికి ఉపయోగపడేటట్లుగా బ్రతికినప్పుడే భగవంతుడు మనతో ఉంటాడు. కానీ విపరీతమైన అభిషేకాలు చేస్తూ బ్రహ్మాండంగా సహస్ర దీపాలంకరణలు, లక్ష పుష్పార్చనలు, లక్ష తులసి అర్చనలు ఈ విధంగా చేసినప్పుడు భగవంతుడు మెచ్చడు. ఉన్నప్పుడు చేయండి, ఖచ్చితంగా చేయాల్సిందే అది. కానీ దైవం మానుష్య రూపేణా అని చెప్పడం జరిగింది మనకు భగవద్గీతలో. అంటే భగవంతుడిని మనిషిలో చూడాలి, భగవంతుడిని పంచభూతాలలో చూడాలి, భూతదయ ఖచ్చితంగా ఉండాలి, మనతో పాటు ప్రతి ప్రాణి బ్రతకాలి. ఆ విధంగా బ్రతకేటట్లు చేయాల్సిన ధర్మం మనిషిది. ఎందుకు అంటే మనకి మాత్రమే మనసు ఉంది, మనకి మాత్రమే జ్ఞానం ఉంది, మనకు మాత్రమే ఆలోచించే శక్తి ఉంది, మనకి మాత్రమే ఇంకొక జీవికి సహాయం చేసే శక్తి ఉంది. అందుకే దయచేసి అందరికీ చెప్పేది ఏంటంటే మీకు తోచినంత సహాయం చేయండి, కానీ ఆ విధంగా అంబులెన్స్ ఏదైనా ఎదురొచ్చినప్పుడు వాటికి దారి ఇవ్వండి. అదేవిధంగా మనం చూస్తూ ఉంటే యాక్సిడెంట్ అయి పడిపోతే కొంతమంది వీడియోలు తీస్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సహాయం చేసి వాళ్ళని త్వరగా హాస్పిటల్ పంపించాలనే గుణం లేకుండా వాళ్ళని వీడియోలు తీసి ఆ వీడియోలు వైరల్ చేసి ఎంతమంది వీడియో చూసినారా అని చెప్పేసి ఆ తృప్తి పొందుతారు. అది మరీ మూర్ఖత్వం. చేయాల్సింది ఏంటంటే అక్కడ సహాయం. మీ వీడియోలు ఎవరికి కావాలి? అక్కడ కావాల్సింది ఏంటంటే అక్కడ మనం ఎంతమందికి అంటే పాపం వాళ్ళ ప్రాణాలు కాపాడే వాళ్ళ మనం అవుతాం. ఆ సమయానికి అవి గోల్డెన్ టైం అని అంటారు దాన్ని. ఆ ఆ గోల్డెన్ టైంలో మనం వాళ్ళకి ఏది సహాయం అవసరమో ఆ వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేయటం, లేదా వాళ్ళని అక్కడి నుంచి ఏదైనా వాహనంలో హాస్పిటల్ తరలించడం, లేదా వాళ్ళకి అప్పటికి ఏది అవసరమో అంటే మంచినీళ్ళు కానివ్వండి ఏది అవసరమో అది అందించడం చేస్తే మనం ఎన్నో యజ్ఞాలు, యాగాలు, క్రతువులు, ఎన్నో దానాలు చేసినంత పుణ్యాన్ని పొందుతాం. ఈ విధంగా పూజలు చేయండి, కానీ మరి మూర్ఖంగా ప్రవర్తించకండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.